నిర్మల్ జిల్లా ముధోల్ గురుకుల పాఠశాలలో హట్టహాసంగా ప్రారంభమైన జోనల్ క్రీడా పోటీలు ముధోల్ ఎమ్మెల్యే రామారావు పటేల్ ప్రారంభించారు. ఆర్మూర్, ఇచ్చోడ, గొల్లపల్లి, బోధన్ వివిధ గురుకుల పాఠశాలల నుండి విద్యార్థులు పాల్గొన్నారు. ముందుగా వాలీబాల్ పోటీలతో మొదలుపెట్టారు. క్రీడలతో మానవుడు ఆరోగ్యంగా ఉంటాడని ముధోల్ ఎమ్మెల్యే అన్నారు. బాసర ట్రిపుల్ ఐటీలో పీయూసీ రెండు చదువుతున్న నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ ప్రాంతానికి చెందిన స్వాతి ప్రియ అనే విద్యార్థిని సోమవారం ఉదయం ఆత్మహత్య చేసుకుంది. వ్యక్తిగత కారణాలతో విద్యార్థిని ఆత్మహత్య చేసుకుందని ట్రిపుల్ IT అధికారులు పేర్కొంటున్నారు. విద్యార్థికి సోమవారం ఉదయమే పరీక్షలు ఉన్నాయి. పరీక్షల రోజే విద్యార్థిని ఆత్మహత్యకు పాల్పడడం పలు అనుమానాలకు తావిస్తుంది. ఆత్మహత్యకు కారణాలు పూర్తిగా తెలియాల్సి ఉంది.
Let the flags fly high as a reminder of a commitment to the values of sportsmanship, unity and respect. The order, the team spirit, look at how they captivate the field and our hearts.
Bodhan school పురాతనటువంటి నగరము. బోధన్ స్కూల్లో నిజాం షుగర్ ఫ్యాక్టరీ మనకు తెలిసిందే. అనాతన కాలం నుంచి నిజాం షుగర్ ఫ్యాక్టరీ బోధన్ ప- పట్టణంలో విలసిల్లుతూ వస్తున్నది. Next school.
Representing the resilience and dedication, we welcome the team from T G S W R S Ichoda. Let's give them a warm round of applause as they march forward.
Ichoda పాఠశాల సుందరమైనటువంటి నేరడిగొండ ప్రాంతంలో గల కుంటాల జలపాతంలో అద్భుతమైన సుందర ప్రకృతి దృశ్యంలో విలసిల్లుతూ ఉంది. అంతేకాకుండా కాస్త ప్రత్యేకంగా మాగోబో
Focus minds, the team from T G S W R S Gollapalli shows us their passion for excellence. May their efforts be rewarded in this event.
Gollapalli పాఠశాల పవిత్ర గోదావరి తీరం శ్రీ లక్ష్మీ నరసింహ ధర్మపురి పుణ్యక్షేత్రం ఆవల్లో దగ్గరలో ఉంది. యోగానంద స్వామి ఆవరణలో పుణ్యక్షేత్ర తీరాన మహాతీరాన విలసిల్లుతూ ఉంది ఈ క్షేత్రంలో గొల్లపల్లి. ఉప్పల్ హై స్కూల్లో number of more sports man మరియు కొ- ఎక్కువ మంది ఎడ్యుకేటెడ్ పీపుల్ మన స్కూల్లో వెలిసిల్లున్న ఆ స్కూల్ నుంచి, పాఠశాల నుంచి ఎంతో.
Now the team from T G S W R S Mudhol inspires us with their unity and dedication, marches with vigor and pride, ready to compete and bring their best, marching gracefully and confidently. The graceful team commands attention with their confidence, striving for victory. It shows their commitment. Presents a rhythm of unity on the marching track. Let's applaud their effort. They are here to make their mark in the sports meet.
Telangana Social Welfare Education Society తరఫున tenth zonal level sports competition మా చదువుల తల్లి సరస్వతి మాత ఉన్న గడ్డ మీద, ముధోల్ గడ్డ మీద దాదాపు పన్నెండు స్కూల్ సోషల్ వెల్ఫేర్ స్కూల్ పిల్లగాళ్ళు ఈ ప్రారంభానికి వచ్చేసిన. అదేవిధంగా జోనల్ ఆఫీసర్ రాణి మేడం గారు, ముధోల్ స్కూల్ ప్రిన్సిపల్ నరసింహారెడ్డి గారు, అనేక.